ఏ సందర్భంలో రాయబడిందంటే, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు. ఈ కీర్తన ఏ సందర్భంలో రాయబడిందంటే మనందరికీ తెలుసు ప్రియమైన వాళ్ళరా. చూడండి, ఇశ్రాయేలీలైన వారు మన పూర్వీకులు బబులోను చెరలో 70 సంవత్సరాలు బానిసలుగా ఉండి అక్కడ 70 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వెనక్కి తిరిగి వచ్చిన సందర్భంలో కృతజ్ఞతతో, ఏ ఉద్దేశంతో ఈ కీర్తన రాశారంటే కృతజ్ఞతాపూర్వకంగా దేవుని స్తుతిస్తూ ఆనందగానంతో సంతోషంతో వారి యొక్క మనస్సులు ఉల్లాసంతో ప్రభువుని స్తుతిస్తూ ఉండగా ఈ కీర్తనని రాశారు. కృతజ్ఞతాపూర్వకంగా. ఎవరు రాశారో తెలియలేదు, దేవుడే వ్రాయించినప్పుడు మనము కూడా జోక్యం చేసుకోవడం అనవసరం. అయితే ఏ సందర్భంలో రాయబడిందంటే బబులోను చెర నుండి యూదులు తిరిగి వస్తున్న సందర్భంలో ఈ కీర్తన వ్రాయబడింది. ఎందుకు రాయబడిందంటే కృతజ్ఞత గురించి, ఆయన మహింపరచుటకు, ఆయన చేసిన కార్యములు దేవుడు తన ప్రజల ద్వారా ఇంకా అన్యజనులు కూడా తెలియచేయడానికి ఈ కీర్తనని వ్రాయించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, చూడండి, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడని వాళ్లకు వాళ్ళు చెప్పుకుంటున్నారు. పై వచనంలో అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి. అంటే దేవుడు చేసిన కార్యములు వీరితోనే అంతమవలేదు, అన్యజనుల్లోని కూడా దేవుని కార్యాలు, దేవుని యొక్క మహిమ కార్యాలు వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, విలియం కేరీ గారు ఒక మాట చెప్పారు, దేవుని కొరకు గొప్ప కార్యాలను తలపెట్టు, దేవుని యొద్ద నుండి గొప్ప కార్యాలనే ఆశించు. దేవుని కొరకు గొప్ప వాటిని, మనకున్న దాంట్లోనే గొప్ప కార్యాలని మనం తలపెట్టాలి. అంతమాత్రం కాదు, దేవుని యొద్ద నుంచి గొప్ప కార్యాలని ఆశించండి అని చెప్పి విలియం కేరీ మన దేశానికి నేర్పించాడు. ఈ మాటను మనం అనుసరించి సేవకుడు ఉన్నదానిలోనే దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలి.
వాళ్ళను చూసి వీళ్ళను చూసి అప్పులు చేసి తిప్పలు పడి దేవుని నామం దూషణ పాలైపోయి సేవను విడిచిపెట్టి వెళ్ళిపోయే అనుభవాలు తెచ్చుకున్న సేవకులు చరిత్రలో లేకపోలేదు. అన్యజనుడు వచ్చి చేసిన అప్పు గురించి దేవుని నామాన్ని దూషించిన అనుభవాలు లేకపోలేదు. అందుకోసమే మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని కొరకు గొప్ప కార్యాల్ని తలపెట్టాలి ఉన్న దాంట్లోనే. తర్వాత దేవుని యొద్ద నుంచి గొప్ప కార్యాల్ని మనము ఆశించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇంకా నేను ఇక్కడ కూర్చుని ప్రభువా ఈ అంశమే మాట్లాడమంటారా అని చెప్పి నేను వెయిట్ చేస్తూ ఉండగా ఇద్దరు సహోదరులు చేసిన ప్రార్థన నాకు ఆమోద ముద్ర వేసింది. మీలో ఇద్దరు సహోదరులు చేసిన ప్రార్థన, ఈ వాక్యమే మాట్లాడు, ఈ అంశమే మాట్లాడు అని చెప్పి మీలో నుండి కూడా అంగీకారం నాకు వచ్చిన కారణం చేత ఇదే అంశాన్ని నేను కంటిన్యూ చేస్తున్నా. ఒకసారి ఈ యొక్క కీర్తన యొక్క బ్యాక్గ్రౌండ్కి మనం వెళ్ళాలంటే ఒకసారి దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందామండి.
యూదారాజు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజగు నెబుకద్నెజరు యెరూషలేము మీదకు వచ్చి దాన్ని ముట్టడి వేయగా
యూదారాజగు యెహోయాకీము ఏలుబడిలో 3వ సంవత్సరమున బబులోను రాజగు నెబుకద్నెజరు యెరూషలేము మీదకు వచ్చి ముట్టడి వేయగా ప్రభువు యూదారాజగు యెహోయాకీమును దేవుని మందిరములోని శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను.
ప్రభువు యూదారాజగు యెహోయాకీమును దేవుని మందిరములోని శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను.
మనము కీర్తనలో ఏం చదివామంటే, యూదులు 70 సంవత్సరాలు బబులోను చెరను ముగించుకుని తిరిగి వచ్చిన అనుభవాన్ని కీర్తన గ్రంథంలో 126వ కీర్తన మనం ఆధారం చేసుకుని చదువుకున్నాం. అయితే అసలు వాళ్ళు ఎలాగెళ్ళారు, ఎలాగ వచ్చారు, ఎన్ని దఫాలుగా వెళ్ళారు, ఎన్ని దఫాలుగా వచ్చారు, వచ్చిన వాళ్ళు ఏం చేశారు, అయితే మనకేంటి? చివరిగా వాక్యం చివరిలో మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, వాక్యము చెప్పిన తర్వాత, వినిన తర్వాత, చదివిన తర్వాత అయితే నాకేంటి, నేనేం చేయాలి అనే విషయం కూడా, అప్లికేషన్ పాయింట్ కూడా చాలా ప్రాముఖ్యం మనకి. ప్రియమైన వాళ్ళరా, యూదారాజగు యెహోయాకీము ఏలుబడిలో దేవుడు నెబుకద్నెజరును రేపి యెరూషలేమునికి రప్పించి ముట్టడి వేయగా అక్కడున్న ప్రజలను, మందిరంలో ఉన్న ఈ యొక్క ఉపకరణాల్ని దేవుడు నెబుకద్నెజరుకి అప్పగించాడు. ఎందుకు అప్పగించాడు?
ఎందుకు దేవుని ప్రజలు అప్పగించబడాలి? ఎందుకు ఆ యెరూషలేమును అలాగా కూల్చివేయాలి? ఎందుకు అక్కడ జరిగిన, ఎందుకు దేవుడు అన్యరాజుకి దేవుని ప్రజలు అప్పగించాడు అని అంటే, ఒకసారి మనం ఆలోచించినట్లయితే యెహోయాకీము చేసిన తప్పులను బట్టి, యెహోయాకీము చేసిన అవిధేయతను బట్టి దేవుడు అన్యరాజుకి అప్పగించాడు. ఎలా చేశాడు, ఏం చేశాడంటే, యెహోయాకీము చేసిన విషయం ఏంటంటే మనష్షే చేసినట్టు చేశాడు. మనష్షే ఏం చేశాడు? విగ్రహారాధన చేశాడు. మనష్షే ఏం చేశాడు? రక్తం చిందింపజేశాడు. మనష్షే ఏం చేశాడు? ప్రవక్తలను చంపాడు. మనష్షే ఏం చేశాడంటే నిరపరాధుల రక్తాన్ని చిందించాడు. అట్టి కారణం చేత మనష్షే ఏ విధంగా అయితే చేశాడో యెహోయాకీము కూడా ఆయనను అనుసరించి చేసిన కారణం చేత దేవునికి ఇష్టం లేక, దేవుడు ఓర్చుకోలేక, దేవుడు ఆ పరిస్థితిని చూడలేక పనిష్మెంట్కి అప్పగించాడు. యెహోయాకీమునే పనిష్మెంట్కి అప్పగిస్తాడా? ఇశ్రాయేలీలనే పనిష్మెంట్కి అప్పగిస్తాడా? భక్తులనే పనిష్మెంట్కి అప్పగిస్తాడా? క్రొత్త నిబంధన కాలంలో మరి మనల్ని అప్పగించడా? అననీయ సప్పీరా భార్యాభర్తలు ప్రియమైన వర్లరా, వాళ్ళు పేతురు గారి ముందు అబద్ధమాడినందుకు, పరిశుద్ధాత్మను మోసపుచ్చినందుకు అక్కడికక్కడే పడి చచ్చారు. మరి ఈరోజు క్రైస్తవ్యంలో అబద్ధాలు ఆడట్లేదా? ఈరోజు క్రైస్తవ్యంలో మరి దేవునికి ఆ దూరస్తులు అవట్లేదా? సేవకుల్లో దేవుని నామాన్ని తొక్కివేసిన వాళ్ళు, దేవుని రక్తాన్ని త్రొక్కివేసి బహుగా లోకములో అన్యక్రియలు చేసిన కారణం చేసిన వాళ్ళు లేరా? మరి ఎందుకు దేవుడు ఈ విధంగా క్షేమాన్ని ఇస్తున్నాడంటే మనం అనుకుంటాం కృపాకాలం, దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఏం చేస్తున్నాడండి? దేవుడు అవకాశము ఇస్తున్నాడు. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడండి, ఒకసారి కొన్ని విషయాలు నేను త్వరగా, నా సమయం అయిపోయింది, నేను ముగిస్తూ ఉన్నాను. బబులోను చెరకి ఎంతమంది వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారంటే, మొదటిసారి యిర్మియా గ్రంథం 52వ అధ్యాయం 28 ప్రకారం BC 605లో ప్రియమైన వర్లరా చూడండి. తర్వాత రెండోసారి యిర్మియా గ్రంథం 52:29 ప్రకారం BCలో 597లో 832 మంది యూదులు బబులోను చెరకు వెళ్ళారు. మూడోసారి 586లో 745 మంది వెళ్ళారు. ఇలాగా మొత్తం 3 సార్లు బబులోనికి చెరలోనికి వెళ్ళారు. సుమారు 4600 మంది బబులోని చెరకి వెళ్ళారు. ముందుకు వెళితే ప్రియమైన వల్లరా, బబులోను చెరలో 70 సంవత్సరాలు ఉంటారని ప్రవచన గ్రంథాలు మనకు తెలుసు.
అయితే అక్కడ 70 సంవత్సరాలు పూర్తవుతుందని తెలుసుకున్న దానియేలు 9వ అధ్యాయంలో ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. దానియేలు తన పాపాన్ని, అంటే తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పాపాన్ని, తన పూర్వీకుల పాపాన్ని, సమకాలికుల పాపాన్ని, అందరి పాపాన్ని కూడా ఒప్పుకుంటాడు, గుర్తు చేస్తాడు దేవునికి. దేవునికి గుర్తు చేయక్కర్లేదు, దేవునికి తెలుసు. మాట నోట రాకమునిపే దేవుడు ఎరిగిన వాడై ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, అయితే క్రైస్తవులుగా మనం దేవునికి జ్ఞాపకం చేయక్కర్లేదు, కానీ మన బాధ్యత ప్రార్థన చేయటం, మన బాధ్యత పురుకొల్పటం సంఘాన్ని, మన బాధ్యతగా కొన్ని కార్యాలు మనం తప్పకుండా చేయాలి. దేవునికి తెలుసులే, దేవుడు చేయడా, దేవుడు చూస్తున్నాడు కదా. ఇలా కాకుండా ప్రియమైన వాళ్ళరా, మనము మన బాధ్యతగా మన వంతుగా చేయవలసిన అవసరాలు ఉన్నాయి. ఇలాగ అయిపోయిన తర్వాత ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాళ్ళు ఏ విధంగా యెరూషలేముకి తిరిగి వచ్చారో, ఎంత అద్భుత కార్యాలు చేశాడో చూడండి. మొదటిసారి BC 539లో బబులోను చెరలో నుండి జెరుబ్బాబెలు నాయకత్వంలో 49,897 మంది యూదులు వచ్చారు. వచ్చిన వీరు మందిరాన్ని కట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటిసారి వచ్చిన వాళ్ళు మందిరాన్ని కట్టారు. జెరుబ్బాబెలు నాయకత్వంలో వచ్చిన వాళ్ళు మందిరాన్ని కట్టారు. ఈరోజు మనలో చాలామంది మందిరాలు కట్టలేదు, మనలో చాలామంది మందిరాలు కట్టారు. ఒకసారి మందిరం గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైన వాళ్ళరా, దేవుడు అనుమతి ఇవ్వకపోతే దావీదు లాంటి వాళ్ళే మనం. ఎలాంటి వాళ్ళం అండి? దేవుడు అనుమతి ఇవ్వకపోతే దావీదు లాంటి వాళ్ళు. అన్నీ సమకూర్చొచ్చు, అన్నీ రెడీగా ఉండొచ్చు, అన్నీ సిద్ధంగా ఉండొచ్చు. కానీ సొలొమోను కాలంలో మందిరం కట్టబడింది. మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ మన ద్వారా మందిరము కట్టించబడకపోయినా హృదయం అనే మందిరం, సంఘం అనే మందిరం కట్టబడాలి. కట్టిన వాళ్ళు కట్టని వాళ్ళని చూడకూడదు. అందరికీ అన్ని రకాల తలాంతులు, అన్ని తలాంతులు ఉండవు. ప్రియమైన వాళ్ళారా, ప్రతి వానికి దేవుడు ఒక కృపనిస్తాడు, విశ్వాస పరిమాణాన్ని ఇస్తాడు. ఆ ప్రకారం దేవుడు పని జరిగించుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండవసారి BC 400 BCలో 456 సంవత్సరంలో బబులోను నుండి ఎజ్రా నాయకత్వంలో 1754 మంది యూదులు యెరూషలేముకి తిరిగి వచ్చి వీరు తమ ఆత్మీయ జీవితాన్ని కట్టుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళు ఏం చేశారండి? తమ ఆత్మీయ జీవితాన్ని కట్టారు. మొదటిసారి వచ్చిన వాళ్ళు మందిరం కట్టారు. రెండోసారి వచ్చిన వాళ్ళు ఆత్మీయ జీవితాన్ని కట్టుకున్నారు. సేవకుడికి ఆత్మీయ జీవితం చాలా ఇంపార్టెంట్.
బైబిల్ తరబీదులో మేము ఉన్నప్పుడు నీ ఆత్మీయ జీవితం ఈరోజు ఎలా ఉంది, సాయంత్రం 6 గంటలకి ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది అని ప్రశ్నించుకునేవాడు. ప్రియమైన వాళ్ళరా, ఆత్మీయ జీవితం వ్యక్తిగతంగా దేవునితో సహవాసం, వాక్య ధ్యానం, ప్రార్థన, విశ్వాసం, దేవుని పని గురించిన భారం మన ఆత్మీయ జీవితం మీదే ఆధారపడి ఉంటుంది. మనలో లేనిది మనం ఎక్కడ తెచ్చి పెట్టుకోగలం? అప్పే, అరువే, ఎరువేది. మనలో లేని ఆత్మీయతను మనము చూపిస్తున్నామంటే జూనియర్ స్టీవెన్సన్లో మనం ఎవరండి? అలాగ పాడాలి, అలాగా చెప్పాలి, అలాగ నేను చూపించాలి. జూనియర్ ఎన్టీఆర్కి జూనియర్ స్టీవెన్సన్కి తేడా లేదు. అద్దెకి తెచ్చుకుంటున్నారు వాళ్ళు, టిప్ టాప్. ఏంటండి చూడండి, ముందుకు వెళితే మనకి ఆత్మీయ జీవితం చాలా ప్రాముఖ్యం. మూడోసారి BC 444 సంవత్సరంలో నెహెమ్యా నాయకత్వంలో లెక్కలేనంత మంది యూదులు యెరూషలేముకి వచ్చారు. వచ్చిన వీళ్ళు ప్రాకారం కట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళు ఏం చేశారండి? ప్రాకారాన్ని కట్టారు. మొదటిసారిగా వచ్చిన వాళ్ళు మందిరం కట్టారు. రెండోసారి వచ్చిన వాళ్ళు తమ ఆత్మీయ జీవితాన్ని కట్టుకున్నారు. మూడోసారి వచ్చిన వాళ్ళు ప్రాకారాన్ని కట్టుకున్నారు. ప్రాకారము లేక పాడైపోయిన పురం ఎంతో తన మనసును అణుచుకొనలేని వాడు కూడా అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వాళ్ళరా, చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఈ విధంగా ఎలాగ వెళ్ళారో అలాగ తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన వాళ్ళు చేసిన కార్యాలు, వచ్చేటప్పుడు పాడుకుంటున్న పాట 126వ కీర్తన. దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు చేశాడు. అందులో 3 విషయాలు: ఒకటి ఆనందగానం, 2 ప్రార్థన, 3 వాగ్దానం అందులో ఇమిడి ఉన్నాయి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, చూడండి, మన జీవితంలో, వాళ్ళ జీవితంలో నెబుకద్నెజరే కాదు, కోరేషు కూడా ఉన్నాడు. కోరేషు ఆధ్వర్యంలో 539వ సంవత్సరంలో బీసీలో కోరేషును దేవుడు లేపితే, దేవుడు ప్రేరేపిస్తే, మీరు వెళ్ళిపోండి, మీ దేశానికి వెళ్ళిపోండి అంటే బయలుదేరి వచ్చారు. వచ్చేటప్పుడు కోరేషు చేసిన మంచి పని ఏంటంటే, ఇక్కడి నుంచి వెళ్ళిన ఈ పాత్రలను కూడా మీరు తీసుకువెళ్ళిపోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనము మన గవర్నమెంట్ పరంగా, ప్రభుత్వ పరంగా మనం ఏదైతే హింసను అనుభవిస్తున్నామో, మానసికంగా బాధపడుతున్నామో, కుటుంబ పరంగా, సేవ పరంగా బాధపడుతున్నామో, నెబుకద్నెజర్లే కాదు, కోరేషులు కూడా మన జీవితంలో ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరుంటారండి? కోరేషులు కూడా ఫరోలే కాదు, యోసేపులు కూడా. ఫరో ఏం చేశాడు? అని చేయాలనుకున్నాడు. యోసేపు ఏం చేశాడు? రెండు దేశాలను పోషించాడు, తన ప్రజల క్షేమం కోసం యోచించాడు. గొలియాతులే కాదు, దావీదులు కూడా మన జీవితంలో దేవుడు ఇస్తాడు. తర్వాత ప్రియమైన వాళ్ళరా, హేరోదులే కాదు, యేసు క్రీస్తును కూడా దేవుడు మనకిచ్చాడు. దీని ప్రకారం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చివరిగా నేను చెప్పేది ఏంటంటే, హేరోదులే కాదు, యేసు ప్రభు కూడా మన జీవితంలో ఉన్నాడు, కార్యాలు చేస్తాడు. నెబుకద్నెజరే కాదు, మన జీవితంలో కోరేష్ కూడా ఉండి జనాల్ని తిరిగి పంపిస్తాడు, పాత్రలు తిరిగి పంపిస్తాడు, మందిరాన్ని కట్టడానికి వనరుల్ని పంపిస్తాడు. ఇట్టి వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేసి ఆయనకు మహిమకరంగా మనం జీవింతుముగాక. ఆమేన్.